విజయ్ యు షుడ్ విన్ దిస్ యు షుడ్ విన్ దిస్ వీ ఆల్ ఆర్ రూటింగ్ ఫర్ యూ అండ్ వీ వాంట్ యున్ దిస్ ఎందుకంటే హీజ్ తన పైకి ఐ మీన్ ఎక్కడి నుంచి ఒక నోబడి కింద వస్తూ ఇక్కడికి ఒక్కొక్క మెట్టు కుంటూ వస్తూ ఎన్నో బ్రిక్స్ హ్యావ్ బీన్ త్రోన్ అట్ హిమ్ బట్ ఆ బ్రిక్స్ ఒకటొకటి లేయర్ చేసుకొని ఈ కింగ్డమ్ ని స్థాపించుకున్నావు విజయ్ కి నిజంగా ఐ హ్యావ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ యు విజయ్ అండ్ యువర్ అండ్ అమేజింగ్ సోల్ అండ్ ద వే యూ బ్రింగ్ ఎనర్జీ టు ద స్క్రీన్ హ్యాట్ సాఫ్ట్ యు సచ్ స్వీట్ సోల్ అండ్ నిజంగా నాకు నాకు ఎప్పుడు నాకు బ్రదర్ ఐ మీన్ ఏదో ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ నేను విజయ్ పొగడాలనేది పాయింటే కాదు బట్ నిజంగా జమ్ ఆఫ్ అూమన్ బీయింగ్ అండ్ దేవర్కొండ కాదు బంగారు కొండ దాట్స్ ఐ వాంట్ సై అండ్ స్లీ అనిరుద్ధ్ ఇప్పుడే పర్ఫార్మెన్స్ చూసాం అనిరుద్ధ్ ఏది పట్టుకుంటే అది బంగారం తమిళ్లో చెప్పాలంటే ఏది పుజ్జు కుదుర్చుకుల్లా తంగమే సో యూ గాట్ ఇట్ రైట్ సో వాట్ ఎవర్ యూ టచ్ ఇస్ అ మిడాస్ టచ్ అనిరుద్ ఐఎమ్ గ్లాడ్ ఐఎమ్ పార్ట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ వే యూస్ కౌట్ ద మ్యూజిక్ ఐఎమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ ఇట్ థ్యాంక్ యూ వెరీ మచ్